ఇది చూసారంటే ఇది కూడా అంతే అండి, నెట్ ముడి నెట్కే స్టోన్స్ ఇలా డిజైన్ ఇచ్చారనమాట. చక్కగా ముడి పెట్టేసుకుంటే మనం ముడికి అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇవి చూసారంటే ఇది నేనే చేసుకున్నా అండి, ప్యాడ్ ఇక్కడ పెట్టుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో హెయిర్ ఉంటుంది కదా, మనది ఊడిపోయిన జుట్టు అంతా ఒక కవర్లో వేసుకోవాలి. చక్కగా నెట్ పెట్టేసి దాన్ని అంతా సాఫ్గా చేసేసుకుని దాన్ని గట్టిగా కుట్టేశాను. ఈ ప్యాడ్ చాలా బాగుంటుంది, ఇక్కడ హైట్ కోసం పెట్టుకుంటూ ఉంటాను. ఇవేమో ఇప్పుడు షాపుల్లోనే వచ్చేసినాయి కదా ఇలాంటి క్లిప్స్ అన్నీను, ఊరికే మన జుట్టు తీసేసి ఇలా పెట్టేసి నొక్కేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి వచ్చినాయి. తర్వాత ఇది చూస్తే దీనికి పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఇది ఏంటంటే సవరం. నా దగ్గర ఉండి అక్క చనిపోయారు, ఆ అక్క జుట్టు అనమాట ఇదంతా. చాలా పెద్ద సవరం అండి. ఆవిడ జుట్టు, ఒక్క ఆవిడ జుట్టు గుండు చేయించుకుంటే 3 సవరాలు అయినాయి నాకు. ఎప్పటికీ మర్చిపోలేను నేనైతే. ఇది చాలా జాగ్రత్త ప్రాణంలా దాచుకుంటాను. మీ అందరికీ తెలుసు, నాన్న serial లో గోడలు దూకుతూ ఉంటాను కదా, ఆ serial లో ఈ సవరమే పెట్టుకునేదాన్ని నేను. అందరూ అడిగేవారు. నూతన్ ప్రసాద్ గారు అయితే నా సవరానికి ఫ్యాన్ అనమాట. అమ్మాయి మా ఊర్లో అందరూ అడుగుతున్నారు, అమ్మాయి ఎక్కడ చేయించావు ఆ సవరం, ఎక్కడ కట్టించుకున్నావు అంటే, మా అక్క కట్టించారండి, సవరాలు కడతారు కదా ఇంటికి వచ్చి, వాళ్ళని పిలిచి ఒక రోజంతా కూర్చుని వాళ్ళతో 3 సవరాలు కట్టించింది. నాకు రెండు రోజాళ్ళ క్యారెక్టర్లు వస్తే ఆ 2 సవరాలు పెట్టుకునేదాన్ని, చిన్నవి. ఇది పెద్ద సవరం అనమాట. నాన్న serial లో పెట్టాను దీన్ని.